Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు మీ అందరికీ super and healthy bajra dosa చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంతకుముందు మన ఛానల్లోని బాజ్రాతో ఇడ్లీ కూడా చేసుకున్నాం, చాలా బాగుంటుంది. లింక్ షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. బాజ్రా దోశ ఎలా చేయాలంటో ఇప్పుడు చూసేద్దామా? దీనికోసం ఒక కప్పు మినపప్పుని అలాగే రెండు కప్పులు బాజ్రాని కూడా తీసుకుందాం. అందులో కొంచెం మెంతులు వేసుకొని మొత్తం అంతా ఎనిమిది గంటలు బాగా నానుద్దాం. ఆ తర్వాత ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకొని మొత్తం అంతా గ్రైండ్ చేసుకుందాం. స్మూత్ బ్యాటర్, దోశ బ్యాటర్లా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత అది మొత్తం అంతా మనము ఎయిట్ అవర్స్ ఫెర్మెంట్ చేసుకుందాం. ఎంత బాగా పులిస్తే మనకి దోశలు అంత క్రిస్పీగా వస్తాయన్నమాట. ఆ ఎనిమిది గంటల తర్వాత చూసారా ఎంత పర్ఫెక్ట్గా బ్యాటర్ రెడీ అయిపోయిందో నాకు. ఒక్కసారి నేను బాగా కలుపుకొని ఓకే, నాకు అవసరమైనంత బ్యాటర్ని నేను ఒక దాంట్లో తీసుకుని రిమైనింగ్ దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకున్నాను. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ మొత్తం అంతా బ్యాటర్ని ఒక్కొక్క గరిటెగా వేసుకొని బాగా దోశని బాగా తిప్పుకుంటూ కాల్చుకుంటాం. కొంచెంగా ఆయిల్ అనేది మనం స్ప్రింకిల్ చేసుకొని దోశని బాగా క్రిస్పీగా కాల్చుకుంటాము. అలాగే ఒకటి నేను ప్లెయిన్ తింటాను, ఇంకొకటి నేను ప్రతిరోజు ఫుడ్లోని ఖచ్చితంగా అవిసె గింజల పొడి, అదేనండి ఫ్లెక్సీ సీడ్స్ పొడి కానీ కరివేపాకు పొడి కానీ నేను యాడ్ చేసుకుంటాను. అది ఏదో విధంగా అన్నది మనం తినడం అలవాటు చేసుకోవాలి. అవి కూడా మన ఛానల్లో ఉన్నాయి, కావాలంటే వెళ్ళి చెక్అవుట్ చేయండి. కొంచెంగా నేను కరివేపాకు పొడికిని కూడా ఈ దోశ మీద వేసుకొని మంచిగా కొబ్బరి చట్నీతో టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ఈ వీడియో కానీ నచ్చినట్టయితే like and share and subscribe చేసి మీరు కూడా ఈ ట్రై చేసేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేసి అలాంటివన్నీ పోస్ట్ చేస్తుంటాను. Please subscribe to my channel. Thank you so much.